అందరికీ నమస్కారం నా పేరు ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్ రిటైర్డ్ ప్రొఫెసర్ ఆఫ్ ఉస్మానియా యూనివర్సిటీ శివం రోడ్ హైదరాబాద్ తెలంగాణ టుడే ద రికార్డింగ్ టైమ్ ఫోర్టీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సాటర్డే హీర్ ఇస్ ఎ మెసేజ్ ముందుగా ఈ ఛానల్ను వీక్షిస్తూ ఉన్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు గణేష్ చతుర్థి శుభ సందేశం ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్న విదేశాలలో భారతదేశాన్ని భారతీయులే వెళ్ళి అవమానించడం ఏమిటి ఇది చాలా సీరియస్ ఎఫ్ఐర్ దిస్ ఈజ్ నాట్ ఎ స్మాల్ ఇన్సిడెంట్ దీన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు అందులోనూ ఆ పని చేసినటువంటి వ్యక్తి కూడా ఎవరో ఒక మాఫియా గ్యాంగ్ లీడర్ కాదు లేదా ఒక టూరిస్ట్ కాదు ఇన్ ఇండియన్ పార్లమెంట్ హీఈ సపోజ్డ్ టు బీ ద యునైటెడ్ అపోజిషన్ లీడర్ హీజ్ నేమ్ ఈజ్ రాహుల్ గాంధీ ఇతడు మొన్న అమెరికాకు వెళ్ళి కొన్ని అసందర్భమైనటువంటి ప్రసంగాలు చేశాడు దాన్ని తప్పనిసరిగా ప్రజలు ఎనలైజ్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది అక్కడ వెళ్ళి భారతదేశంలో సిక్కులకు మత స్వేచ్ఛ లేదు అన్నాడు ఈ సెడ్ ఇన్ ఇండియా ద సిక్ కమ్యూనిటీ హ్యాజ్ నో ఫ్రీడమ్ సిక్స్ ఆర్ నాట్ అలౌడ్ వేర్ దేర్ టర్బన్ వేర్ దేర్ అండ్ వేర్ దేర్ రోప్స్ అండ్ దేర్ సోర్డ్ ఈ కడ ఖడ్గా ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క మత చిహ్నాలు పంచ కకారాలు అంటారు ఇవన్నీ కూడా అక్కడ భారతదేశంలో సిక్కులకు ధరించే అధికారం లేదు అని వ్యాఖ్యానం చేశాడు ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యానం ఇలా చేయటం వల్ల ఏం జరిగిందంటే ఆ ప్రాంతంలో అంటే అమెరికాలో పక్కనే ఉన్న కెనడాలో ఉన్నటువంటి పన్ను అని ఒకడున్నాడు అతను కలిస్తాని ఏజెంట్ వాళ్లకు బాగా మద్దతు చేకూరినట్లయింది ది వెరీ పర్పస్ ఆఫ్ దిస్ టైప్ ఆఫ్ క్రిటిజం బై రాహుల్ గాంధీ ఈజ్ టు సపోర్ట్ ఖలిస్తానీ ఏజెంట్స్ సో దిస్ ఈజ్ ఏ డిసిసివ్ టెండెన్సీ దిస్ ఈస్ అండ్ ఇల్లిసిట్ బిహేవియర్ ఓకేన్ వీ సపోర్ట్ దిస్ అంటే ప్రత్యేకంగా ఖలిస్తాన్ని పాకిస్తాన్ లాగా భారతదేశంలోంచి విడదీయాలి అన్నటువంటిది దీని వెనక కనపడుతుంది అది కాకపోయినట్టయితే టెర్రరిస్ట్ అయినటువంటి ఇలాంగ్ ఊబర్తో అతను రహస్య సంభాషణలు ఎందుకు చేస్తాడు ఇట్ ఈస్ ఆల్సో వెరీ వెరీ సీరియస్ థింగ్ ఐ డోంట్ నో వై ది ఇండియన్ గవర్నమెంట్ ఈజ్ సో సాఫ్ట్ సహనాభతు సహనభునక్తు సహవీర్యం కరవావై దిస్ దిస్ వే వేదిక్ మంత్ర మంత్రాస్ దే ఆర్ ఆల్ రైట్ బట్ వాట్ ఈస్ ది సిచ్యువేషన్ ఇట్లయితే భారతదేశం ముక్కలు ముక్కలు అయిపోతుంది ఇండియా విల్ బి డివైడెడ్ జస్ట్ లైక్ రష్యా రష్యాలో ఏమైంది చిన్న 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 దేశాలు అయిపోలేదండి రష్యా అట్లా ఇండియాని విడగొట్టాలని ఒకవైపు నుంచి పాకిస్తాన్ ఒకవైపు నుంచి బ్రిటన్ ఒకవైపు నుంచి చైనా ఇంకొక వైపు నుంచి డే డే అండ్ నైట్ అమెరికా కఠోరమైనటువంటి పరిశ్రమలు చేస్తున్నాయి టు డిస్ట్రాయ్ ఇండియా అలాంటప్పుడు ఇండియా అపోజిషన్ లీడర్ అక్కడికి వెళ్ళి ఈ రకంగా మాట్లాడటం అనేది ఎంత దుర్మార్గమైన విషయం ఒకసారి మీరు ఆలోచించండి అయితే దిస్ ఇస్ నాట్ ఫర్ ది ఫస్ట్ టైం ఆర్ లాస్ట్ టైం సచ్ ఇన్సిడెంట్స్ హ్యాపెండ్ సో మెనీ టైమ్స్ మణిశంకర అయ్యర్ ఏ టాప్ కాంగ్రెస్ టాల్ లీడర్ హు హెయిల్స్ ఫ్రమ్ తమిళనాడు వెన్ టు పాకిస్తాన్ అండ్ గేవ్ యాన్ ఇంటర్వ్యూ టు ది దునియా టీవీ దునియా టీవీ దట్ ఈస్ ది ఇంటర్వ్యూయర్ అంటే ఇతను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ఎవరో తెలిసిన అండి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐ ఏజెంట్లు వాళ్ళతో ఏం చెప్తున్నాడో ఏం చెప్తున్నాడో తెలిసినండి మణిశంకర్ అయ్యారు ప్లీజ్ గివ్ మీ మీన్స్ కాంగ్రెస్ పార్టీ ప్లీజ్ గివ్ మీ యువర్ యువర్ మీన్స్ పాకిస్తాన్స్ ప్లీజ్ గివ్ మీ యు యువర్ మిలిటరీ సపోర్ట్ వీ షుల్ డిఫీట్ నరేంద్ర మోడీ అంటే ఓపన్లీ హీ ఈస్ ఆస్కింగ్ మిలిటరీ సపోర్ట్ ఫ్రమ్ అవర్ ఎనిమి కంట్రీ దట్ ఈ పాకిస్తాన్ టు డిఫీట్ ఏ రెగ్యులర్ అంటే చట్టబద్ధంగా డెమోక్రటిక్ గవర్నమెంట్ ఎలెక్టెడ్ బై ద పీపుల్ దట్ ఈస్ నరేంద్ర మోదీ గవర్నమెంట్ సో ఈ వాంట్స్ టు బ్రింగ్ ఎ కూ Just like in Bangladesh, see what happened in Bangladesh. It is the Hasira's government. Sheikh Hasira's government is a duly elected government and that was thrown by terrorists and removed their Chief Justice. If we keep quiet, the same thing will happen in India also. The Chief Justice will be removed. The Prime Minister will be removed and India will be cut into small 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 pieces. Have you understood? నవ్ ఐసెల్ కమ్ టు ది మెయిన్ పాయింట్ ఇంకా ఈ ఒక్క మాటే కాదండి అతను అన్నది సావర్కర్ని నోటికి వచ్చినట్టు తిట్టాడు సావర్కర్ అంటే హీఈస్ ది టాలెస్ట్ లీడర్ ఇన్ మై వ్యూ హీఈస్ మై గురు స్వతంత్ర స్వతంత్ర వీర సావర్కార్ హీస్ ది గ్రేట్ లీడర్ ఆ రోజుల్లో మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ ఇంకా లాల్ బహదూర్ శాస్త్రి కాదు అతని పేరేమిటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇదికో వాళ్ళకన్నా ఒక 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 ఇంచి ఎక్కువ వాడే కానీ సావర్కర్ తక్కువ వాడు కాదు ఇతను తిడుతున్నాడు రాహుల్ గాంధీ హీస్ క్రిటిసైజింగ్ సావర్కర్ ఇన్ కేరళ ఇన్ ఫ్రంట్ ఆఫ్ నాన్ హిందూస్ వై టు గెట్ దేర్ సపోర్ట్ విన్నారా అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు వాళ్ళ సపోర్ట్ కోసం సావర్కర్ ఇతను తిడుతున్నాడండి దెన్ హౌ మహారాష్ట్రియన్ కాంగ్రెస్ పీపుల్ ఆర్ ప్రామినేటింగ్ దిస్ ప్లీజ్ టెల్ మీ మీరే మనం సరే మనకంటే సావర్కర్ అంటే ఈ తరం వాళ్ళకి తెలియదు సావర్కర్ అంటే వాళ్ళకి దేవుడితో సమానం విన్నారా మహారాష్ట్రీయన్స్కి సావర్కర్ అంటే ఈస్ జస్ట్ లైక్ ఎ గాడ్ లివింగ్ గాడ్ మరి వాళ్ళు ఎట్లా సహకరి ఇతన్ని సమర్థిస్తున్నారు సహిస్తూ ఊరుకున్నారు సావర్కర్ని తిట్టాడు ఇంకేమన్నాడండి అంతటితో ఊరుకోలేదు అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఆర్ఎస్ఎస్ తిడుతున్నాడు ఆర్ఎస్ఎస్ ఈజ్ ఏ నోబుల్ అండ్ ఏబుల్ నాన్ పొలిటికల్ కల్చరల్ ఆర్గనైజేషన్ విచ్ ఈజ్ స్ట్రైవింగ్ ఫర్ ది యూనిఫికేషన్ ఆఫ్ ఇండియా రైట్ ఫ్రమ్ కాశ్మీర్ టు కేప్ కామరీర్ ఆర్ఎస్ఎస్ అంటే పొలిటికల్ ఆర్గనైజేషన్ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ వీళ్ళందరూ కూడా జాతి కుల మత వర్గం వర్ణ ప్రాంత భాష లింగ భేదములతో విచ్ఛిన్నమైపోకుండా అందరినీ కలిపి సంగత్యధ్వం సంవధధ్వం సంబోనాంసి జానధాం అన్న మూల సూత్రంతో వీళ్ళందరినీ కలిపి ఉంచాలని కదా ఆ సంఘటన ప్రయత్నం చేస్తోంది మరి దాన్ని విచ్ఛిన్నం చేయాలని రాహుల్ గాంధీ స్టేట్స్మెంట్స్ ఇవ్వటం ఏంటండి ఆలోచించండి ఇంతే కాదు ఇంకా చాలా పిచ్చి పిచ్చి పనులు చేశాడు ఐమ్ ఆస్కింగ్ ఏ డైరెక్ట్ క్వశ్చన్ ప్లీజ్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోడీ please hear we respect you some mafia gang leader please verify he donated a big house in london to rahul gandhi who is that mafia gang leader why he donated that big house which cost millions and billions of dollars everybody knows it there is no secret in it there is no secret the name of that house is called london house who gave that london house to rahul gandhi and for what purpose this is called in english quid pro quo quid pro quo that means rahul gandhi helped for that mafia gang leader in some way or the other that's why he gave gave he donated this london house to rahul gandhi and i shall bring one more point in 2000 and, in 2002 to 2008 इन 2008 राहुल गांधी एंड मदर सोनिया गांधी अंडर् सेक्रेटरी आनंद शर्मा वे बीजिंग अंड दे ए सीक्रेट ्युमेंट दैंड ए सीक्रेट ्युमेंट टॉप कम्युनिस्ट लीडर्स दाखिल क्वीट राजीव गांधी फौंडेषन की देव ह्यूज मनी ఈజ్ ట్రూ ఆర్ నాట్ ఎస్ ఇట్ ఈస్ టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ నౌ వీ వాంట్ టు నో వాట్ ఈస్ దట్ డాక్యుమెంట్ ఆ సీక్రెట్ డాక్యుమెంట్లో ఏ ఉంది ఎట్ దట్ టైం నైదర్ సోనియా గాంధీ నార్ ఆనంద్ శర్మ నార్ రాహుల్ గాంధీ దే ఆర్ నాట్ అఫీషియల్స్ అప్పుడు ఎవరో ఇంకెవరో ప్రైమ్ మినిస్టర్ ఉండేవాడు దిస్ నాన్ అఫీషియల్ టీమ్ వెన్ టు ఏన్ ఎనిమీ కంట్రీ అండ్ సైన్ ఏ డాక్యుమెంట్ on behalf of india, on what capacity they have signed the document? this is your question. every indian, i'm a layman, i'm a patriotic citizen, and i'm a taxpayer. i'm a humble citizen of india. so i am having every right to question and preserve and propagate and protect my country on what capacity you have signed the document and what is the secret. ఐటమ్స్ ఇన్ ద డాక్యుమెంట్ చైనాలో మీరు సంతకం పెట్టిన ఆ డాక్యుమెంట్లో ఆ రా మీ పక్కన ఉన్న వ్యక్తి ఆ ఫోటో చూడండి మీ పక్కన ఉన్న వ్యక్తి పేరు ఆనంద శర్మ ఇలా తలకాయ పెట్టి చూస్తున్నాడు మీరు సంతకం పెడుతున్నప్పుడు ఈ పక్కనే ఉన్న వ్యక్తి పేరు సోనియా గాంధీ అవతల ఉన్న వ్యక్తులు ఇద్దరు పేరు చైనీస్ ప్రీమియర్స్ చైనా వాళ్ళతో మీరు సీక్రెట్ డాక్యుమెంట్ సంతకాలు పెట్టడం ఏమిటండి కేరళకు వెళ్ళి కేరళకు వెళ్ళి అక్కడ క్రిస్టియన్స్ ముందు సావర్కార్ను బూతులు తిట్టడం ఏమిటి అమెరికాకు వెళ్ళి సిక్కుల్ని రెచ్చగొట్టడం ఏమిటి ఏమన్నా ఇందులో ప్రొప్పైటీ అంటే ఔచిత్యమేమన్నా ఉన్నదా ఇలాంటి వ్యక్తి ప్రతిపక్ష నాయకుడుగా ఉండటానికి అర్హుడేనా ప్లీజ్ థింక్ ఓవర్ ఇట్ దేశద్రోహం చేసే వ్యక్తి అంటే ఒక యాంటీనేషనల్ పర్సనాలిటీ ఏ మ్యాన్ హూ ఇస్ ప్రాపగేటింగ్ ట్రచరీ అగెన్స్ట్ హిందూయిజం ది రీజన్ ఈజ్ వెరీ సింపుల్ ఈజ్ నాట్ ఏ హిందూ ఈజ్ ఏ రోమన్ క్యాథలిక్ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ ఈజ్ నేమ్ ఈజ్ రాహుల్ విన్సీ హిజ్ నేమ్ ఈజ్ రాహుల్ విన్సీ ఆయన న్యూయార్క్లో క్రిస్టియానిటీ పుచ్చుకున్నాడు ఇండియాలో క్రిస్టియన్స్ అందరినీ హిందువులు క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేయడం కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు దట్ ఈస్ హీస్ మిషన్ అండ్ హీస్ గెటింగ్ హ్యూజ్ ఫండ్స్ ఫర్ దట్ పర్పస్ రైట్ ఫ్రమ్ ఇటలీ అండ్ బ్రిటన్ అండ్ అబోవ్ ఆల్ ఫ్రమ్ అమెరికా తెలిసిందండి మొన్ననే షేక్ హసీనాను తరిమేశారు చూడండి ఎక్కడి నుంచి బంగ్లాదేశ్లో సీఈ రైట్ రైట్ రై ఎలక్టెడ్ రై అంటే చట్టబద్ధంగా ఎన్నికైనటువంటి రైట్లీ ఎలక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ దట్ కంట్రీ అండ్ షీఈస్ లెక్డౌట్ అలా ఇండియాలో కూడా చట్టబద్ధమైన ప్రభుత్వాన్ని అంటున్నాడు ఒక మాట అన్నాడు గుర్తుపెట్టుకోండి అందరం కలిసి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూలగొడదాం రండి దేశమంతా నేను పెట్రోల్ తల్లాను అగ్గిపుల్ల గీయటమే ఆలస్యం దిస్ ఈస్ ఈస్ వర్డ్ దేశమంతా అయితే పెట్రోల్ తల్లి అట్ట అగ్గిపుల గీయటమే ఆలస్యం అంట చూచారండి ఎంత ద్వేషము ఇండియా అన్న హిందువులన్నా సర్కార్ అన్న ఆర్ఎస్ఎస్ అన్న విశ్వహిందూ పరిషత్ అన్న బీజేపీ అన్నా భారతమాత అన్న వీళ్ళకి ఎందుకు ఇంత ద్వేషము మరి ఈ దేశంలోనే ఉన్నారు కదా వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించండి బ్రెయిన్ పెట్టి ఆలోచించండి ఎవరి ఇళ్లలో వాళ్ళు కూర్చొని కాసేపు టీవీ సరదాగా చూసి ఏదో ఫిలిం ఫ్రీ లాగా కాదు థింక్ ఓవర్ ఇట్ నమస్కారం